ఇదిగోండి మన రెడీ అయిపోయిన మటన్ కర్రీ. మీరు టేస్ట్ చేయలేదు కాబట్టి మీరే వండుకొని మీరే టేస్ట్ చేయండి. నేను సింపుల్గా చేసి చూపించాను, ఒకసారి టేస్ట్ చేసి చూడండి. నూనె చూడండి ఎలా పైకి తేలింది. అంతే, సింపుల్గా అయిపోద్ది. మనం చేసుకునే విధానంగా చేసుకుంటే చాలా తొందరగా సింపుల్గా అయిపోద్ది, తొందరగా కూడా ఉడుకుతుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువ స్పైసెస్ కూడా ఉండకుండా. ఆయిల్ మరిగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఆనియన్,
టాటా నుండి కొత్త ఇన్ఫ్రా G20 చేశారు.
నేను 2 కర్రీస్లో కట్ చేసుకున్నాను ఆనియన్స్, అందుకనే ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఆరోగ్యకరమైన ఎక్కువ మైలేజ్ లభిస్తుంది.
మటన్ కర్రీలోకి ఆనియన్
ఓ హీరోలా కనిపిస్తుంది.
కొంచెం పసుపు ఉప్పు వేసుకుంటే మనకు తొందరగా ఉల్లిపాయలు ఫ్రై అవుతాయి.
కూడా కానీ ఒక విషయం తెలుసా? కొత్త ఏరియల్ కంప్లీట్ మీ బట్టలకిస్తుంది
కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకున్నాను నేను. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి.
కరోనా తర్వాత భారతదేశం భారతదానికి వైరస్
ఇప్పుడు ఆనియన్స్ వేగిపోయినాయి చూసారా. ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇందులో ఎక్కువ పడుతుంది, ఎందుకంటే మటన్ ఉడకడానికి అల్లం వెల్లుల్లిపాయ వేసుకుంటే బాగా ఉడుకుద్ది, అందుకని కొంచెం నేను ఎక్కువ వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లో నేను లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, అల్లం వెల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర మొత్తం అన్నీ కలిపి పేస్ట్ చేసేసుకున్నాను. ఇంక వేరే మసాలాలు వేయకుండా ఇందులోనే మసాలా చేసేసుకున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా బాగా వేగిపోయింది. పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటే సరిపోద్ది. వేగిపోయిన తర్వాత ఈ టైంలో కొంచెం ఒక స్పూన్ కారం వేసుకుంటే ఈ కారం ఆయిల్లో వేగడం వల్ల మనకి కూర రెడ్గా బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది అన్నమాట. ఇది చిన్న టిప్ అనుకోండి, ఎందుకంటే మనం ఎప్పుడు కూడా అన్నీ వేసాక లాస్ట్లో వేస్తాం, అడుగు పట్టేస్తాను. కానీ ఈ టైంలో వేస్తే మాత్రం మనకి కూర కలర్ బాగా వస్తుంది. మన కూర అంతా అయిపోయాక ఆ ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల కారం పైకి వచ్చి రెడ్గా నీట్గా అందంగా కనిపిస్తుంది కూర. ఇప్పుడు అది ఫ్రై అయిపోయిన తర్వాత ఈ మటన్ నేను పావు కిలో మటన్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పెరుగు వేసి హాఫ్ అన్ అవర్ ముందు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. దీన్ని వేసేస్తున్నాను. ఈ మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకున్న మటన్ అంతా వేసేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపి ఇందులో ఉన్న పెరుగు అది కూడా ఊడ్చేసి వేసేస్తున్నాను నేను.
ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉంచితే దీంట్లోంచి వాటర్ బయటకు వస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉంచి అప్పుడు మనం కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి. చూపిస్తాను మీకు ఎలాగనేది. చూసారు కదా, ఇందులో వాటర్ అంతా బయటకు వచ్చి ఇంకిపోయి ఆయిల్ పైకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం మొత్తం మునిగేలాగా వాటర్ పోసుకోవాలి. చూడండి, ఇంకొంచెం మటన్ కదా కొంచెం ఉడకడానికి వాటర్ పడుతుంది. అలా వేసుకున్న తర్వాత శుభ్రంగా సైడ్స్ లేకుండా మొత్తం ఊడ్చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్నాక మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని 6 విజిల్స్ రానివ్వండి. 6 విజిల్స్ వచ్చిందంటే కూర చాలా వరకు రెడీ అయిపోయినట్టే. అప్పుడు మనం మూత తీసుకొని ఉప్పు కారం అన్నీ చూసుకొని ఏదైనా తక్కువైతే వేసుకొని అడ్జస్ట్ చేసుకుందాం. కుక్కర్ నాకు 6 విజిల్స్, 7 విజిల్స్ వచ్చినాయి. 7 విజిల్స్ వచ్చాక ప్రెషర్ పోయిన తర్వాత కట్టేసుకున్నాను. కట్టేసుకొని చూస్తే ఇప్పుడు చూడండి, చూసారా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇంకా కావాలంటే మనం దగ్గరగా అయ్యే వరకు ఉంచుకోవచ్చు, లేదంటే మనకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎలాగైనా ఉంచుకోవచ్చు. చూడండి, దించేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇందులో దించేసుకున్న తర్వాత కొంచెం మనం కొత్తిమీర చల్లేసుకుంటే సరిపోద్ది. అంతే, మనం సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో వేసుకున్న మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి, రోటీలోకి, దేంట్లోకైనా సరే పర్ఫెక్ట్గా ఉంటుంది. అసలు మీరు సింపుల్గా చేసేయచ్చు అనమాట. ఈ ఐటమ్ ఉంది, ఇది లేదు అని మనం ఆలోచించక్కర్లేదు, సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. నేను కొంచెం ఎలా ఉంచాను ఎందుకంటే ఇది రోటీలో కూడా బాగుంటుంది ఈవినింగ్ అని చెప్పేసి నేను కొంచెం గ్రేవీ ఎక్కువ ఉండేలా చేసుకున్నాను. లేదు మీకు అవసరం లేదనుకుంటే ఇంకా దగ్గరగా అయ్యేలా కూడా ఉంచుకోవచ్చు. ఇదిగోండి, ఇది మన మటన్ కర్రీ. వేస్ట్ చేయొద్దండి, అస్సలు వేస్ట్ చేయొద్దు. ఎందుకు వేస్ట్ చేయదు? శుభ్రంగా ఉడిచేసుకొని గిన్నెలోకి తీసేసుకుందాం.
ఇదిగోండి మన రెడీ అయిపోయిన మటన్ కర్రీ. మీరు టేస్ట్ చేయలేదు కాబట్టి మీరే వండుకొని మీరే టేస్ట్ చేయండి. నేను సింపుల్గా చేసి చూపించాను, ఒకసారి టేస్ట్ చేసి చూడండి. నూనె చూడండి ఎలా పైకి తేలింది. అంతే, సింపుల్గా అయిపోద్ది. మనం చేసుకునే విధానంగా చేసుకుంటే చాలా తొందరగా సింపుల్గా అయిపోద్ది, తొందరగా కూడా ఉడుకుతుంది. ఫ్రెండ్స్, మనం చేసుకున్న మటన్ కర్రీ రైస్ ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. అక్క వండింది పావు కేజీ కూర కదా, మొత్తం నువ్వే తినేస్తున్నావు అనుకోకండి. ఎందుకంటే వాళ్ళు చికెన్ తెచ్చుకున్నారు, నాకు మటన్ తెచ్చారు. మటన్ మా ఇంట్లో అందరూ తినరు, నేను మా అబ్బాయి తింటాం, మిగతా వాళ్ళందరూ చికెన్ తింటారు. టేస్ట్ సూపర్ ఉందండి, ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మటన్ పీస్ కూడా ఎంత బాగుంటుందో చూడండి. మీతో మాట్లాడలేను ఇంకా నేను, దీన్ని ఒక పట్టు పట్టాల్సిందే. స్పైసెస్ అన్ని కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయింది. మసాలాలు కానీ ఏమి ఎక్కువ లేవు.